ఏసన్న గారు అరవై ఎనిమిదిలో సిలోన్ పెంతెకోస్ట్ మిషన్ అనే సంస్థలో సేవకి వెళ్ళిపోయారు. సిలోన్ పెంతెకోస్ట్ అని సంస్థలో సేవకు వెళ్ళిపోయారు. ఇప్పుడు దాని పేరు మారింది, the Pentecost అని పేరు మారింది. దాని పేరు the Pentecost అని మారింది. సిలోన్ పెంతెకోస్ట్ అని ఆ అడియార్ అనే మద్రాస్ అడియార్ అనే ప్రాంతంలో సేవకు వెళ్ళిపోయారు. నేను పుట్టినప్పుడు కూడా అక్కడికి తీసుకెళ్ళి ఏసన్న గారి దగ్గర నాకు పేరు పెట్టించారు. నాకు ఏసన్న గారే పేరు పెట్టారు. మా తమ్ముడు జాన్ వెస్లీకి కూడా ఏసన్న గారే పేరు పెట్టారు. అప్పుడు జాన్ వెస్లీ బుక్ చదువుతున్నారంట అన్నగారు. అప్పుడు వాడు పుడితే ఆ పేరు పెట్టారు. ఏసన్న గారిని సేవకి సెలెక్ట్ చేసిన ఆయన పేరు Freddy Paul. ఆ పేరు నాకు పెట్టారు. మా ఇంట్లో నుంచి నేను, మా వెస్లీ, నేను, ఏసన్న గారి తమ్ముడు సామేల్, సామేల్ మా చిన్నాన్నగారు. మేము ఎప్పుడు చిన్నాన్న అని పిలవను, అన్న అని పిలుస్తాం. ఏసన్నని ఏసన్న అంటాం, చిన్న సామేలన్న దానమన్న అంటాం. చిన్నాళ్ళు కూడా అన్నయ్య అని పిలుస్తాం. మాది పెద్ద ఉమ్మడి కుటుంబం, ఒకటే కుండ. సామేలన్న కొడుకు కిషోర్, వాడు ఆయనకి ఒక్కడే కొడుకు. ఆ ఒక్క కొడుకు మా తమ్ముడు, వాడు సేవకుచ్చున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు వస్తున్న మినిస్ట్రీలో సేవ చేస్తున్నాడు. కోయిలుగుంట కోయిలుగుంటలో సేవ చేస్తున్నాడు. నంద్యాల బ్రాంచ్ కోయిలుగుంటలో సేవ చేస్తున్నాడు మా తమ్ముడు. అప్పుడు మా ఇంట్లో నుంచి సేవకు వచ్చినవాడు. తర్వాత దానమన్న చివరి ఏసన్న గారి చివరి తమ్ముడు దానం, ఆయనకి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల్లో కొడుకు అంటే మా తమ్ముడు, ఇంకో తమ్ముడు సేవలో ఉన్నాడు ఆల్రెడీ ప్రజెంట్. వాడి పేరు విమల్. విమల్ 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 మంచి రైటర్ వాడు, చాలా బాగా పాటలు రాస్తాడు. నేను ఎప్పుడన్నా ఏదైనా చరణాలు రాయాలంటే వాడికి పంపిస్తా, చాలా బాగా రాసి పంపిస్తాడు మా తమ్ముడు వాడు విమల్. ఆల్రెడీ మా ఇంట్లో నలుగురు ఇప్పుడు మగపిల్లలు మినిస్ట్రీలో సేవలో ఉన్నాం. ఆడపిల్లలు ఎవరన్నా వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ ఎవరు రాలేదు.